tenali Ramakrishna కవి కళాక్షేత్రంలో tenali మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి తన పదవి విరమణ సందర్భంగా మున్సిపల్ కార్యాలయ సిబ్బంది, మెప్మా సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన వారితో పంచుకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో tenali మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి తన పదవి విరమణ సందర్భంగా శనివారం ఉదయం మున్సిపల్ కార్యాలయం సిబ్బంది, మెప్మా పారిశుద్ధ్య సిబ్బంది కమిషనర్ ఘనంగా సత్కరించారు. అతి కొద్ది రోజులు పనిచేసిన కమిషనర్ వి మహాలక్ష్మీపతితో సిబ్బంది పంచుకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. తనని సత్కరించిన సిబ్బందికి కమిషనర్ వి మహాలక్ష్మీపతి కృతజ్ఞత తెలిపారు.
అలాగే ఈ స్టేజీకి అలంకరించినటువంటి హెల్త్ ఆఫీసర్ గారు, మన మున్సిపల్ మేనేజర్ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్స్, అలాగే యూనియన్ లీడర్స్ హుస్సేన్ గారికి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు యాక్చువల్గా ఏంటంటే నేను అందరూ సాయంత్రం అందరికీ కలిపి చేద్దాం అనుకున్నాము, కానీ నా ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని సపరేట్గా కూర్చోబెట్టుకొని మీరు అందరూ భోజనం చేస్తుంటే చూడాలని ఈరోజు నేను ఏర్పాటు చేయించాను. ఇది మీరందరూ దానికి మద్దతుగా ఇక్కడికి వచ్చేసారు. నా జీవిత చరిత్రలో మామూలుగా నేను 40 సంవత్సరాలు ఉద్యోగం చేసినా కానీ మూడొంతుల భాగం మీతోనే పనిచేశాను ఎక్కువగా నేను. దానిలో ముఖ్యంగా మీకు సంబంధించిన మీ తల్లిదండ్రులు, అట్లాగే మీరు, ఇప్పుడు మీ పిల్లలు కూడా పనిచేస్తారు కొంతమంది ఇక్కడ. అందరూ ప్రతి ఒక్కళ్ళు నాకు అందరూ తెలిసిన విషయమే. కానీ అందరూ కూడా నా ద్వారా ఒకవేళ ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా డ్యూటీలో నిర్లక్ష్యం లేకుండా పనిచేశారు. మంచి tenali పట్టణం అంటే చాలా ప్రత్యేకమైనటువంటి పేరు తెచ్చుకొని మీరు అందరూ కూడా విధులు చేశారు. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ tenali వాళ్ళని చూసి నేర్చుకోండి అనే పరిస్థితిలో మీరు ఇక్కడ మనం పారిశుద్ధ్య నిర్వహణ చేసాం. ఏ పట్టణం అయినా, ఏ పట్టణం అయినా, ఏ ఊరైనా, ఎక్కడ కార్పొరేషన్ అయినా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఖచ్చితంగా మాట్లాడేది పారిశుద్ధ్యం మీదే. ఆ విధే మనం మొట్టమొదట tenaliలో ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ చేసాం. ఇక్కడ దానిలో భాగంగా అనేక అవార్డులు తీసుకున్నాం. సిబ్బంది, ఈ నగర దీపులు, ఈ ఇన్స్పెక్టర్లు వీళ్ళే గుర్తుకొస్తారు నాకు. మిగతా సిబ్బందితో నేను చేస్తున్నా కానీ మీరే గుర్తుకొస్తారు. కారణం ఏంటంటే మనలో అట్లా మీరందరూ కూడా అలా చేశారు కాబట్టి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ 40 సంవత్సరాల్లో మరి నేను చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో నాకు చేదోడు వాదోడు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, మరి మీ అందరూ ఈ టైంలో నా కోసం ఎక్కువ టైం స్పెండ్ చేసి ఉండి పాపం మీ పాటికి భోజనాలు చేసి మీరు చక్కగా మళ్ళీ డ్యూటీకి వచ్చేవాళ్ళు. పాపం భోజనం.